ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎన్ని పళ్ళ కోడే ఇది?
6 పనులు సార్.
6 పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది?
పురాంగ్ పోతుంది. పురాంగ్
లెఫ్ట్ సైడా, ఎడమ పక్క? లెఫ్ట్ సైడ్ పోతుందట. సేద్యమే చేసిందా?
సేద్యము సార్. సేద్యము ఊర్లో పంజాలు, మామూలు ఊర్లో పంజాలు.
చిన్న చిన్న పందాలు ఊర్లో ఆడింది. పొడుచుకంగిట్లుందా? పొడవడం తనడం.
తన్నడం పోవడం ఏం లేదు సార్.
ఏం పేరు నీ పేరు?
వెంకటేష్
వెంకటేష్. రేట్ ఎంత ఉంది ఇప్పుడు మరి?
1.60 చెప్పారు సార్.
1.60 చెప్తున్నారు ఫ్రెండ్స్. 1,60,000 అడిగిరు ఎవరన్నా మళ్ళా?
1.10కి అడుగుతుంటారు సార్, ఇచ్చలేము.
1.10కి అడిగితే ఇస్తలేవు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే 140 అయితే ఇస్తారట ఫైనల్గా, 1,40,000.
1.40కి అయితే ఇలా
మన ఊరేది?
చంద్రబండ మండలం, చంద్రబండ, రాయచూరు.
చంద్రబండ, రాయచూర్ తాలూకా, రాయచూర్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఏం పేరు అంటే? వెంకటేష్ అంటారు రైతు పేరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే లాస్ట్ ఫైనల్గా 1,40,000 ఇస్తారట. నెంబర్ చెప్పు సార్ నీది.
91 సార్.
91 48
32 032.
32 032. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే చంద్రబండకు చెందిన వెంకటేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.